Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, రైతులు వరి కలుపు కోసం ఎక్కువ కా కూలీలను పెట్టి డబ్బు వృధా చేస్తుంటారు. అలా వృధా చేయకుండా మన ఇంట్లో ఉన్న పాత వస్తువుల ద్వారా ఒక చిన్న పరికరాన్ని తయారు చేసుకొని మనం కలుపు నివారించుకోవచ్చు. ఆ పరికరాలు ఒక పైపు, తాడు, పాత క్లాతు, రాళ్ళ ద్వారా తయారు చేసుకొని పొలంలో కలుపును నివారించుకోవచ్చు. అది పొలంలో నీరు ఎక్కువ శాతం నీరున్న ఉంచుకొని పైపును పొలంలో వేసి లాగుతూ ఉండాలి. అది పాకురు నాసు లేకుండా చేస్తుంది. దీనివల్ల ఖర్చు తక్కువగా ఉంటుంది. అందరూ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.